Polavaram ప్రాజెక్టుకు కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు జనవరి రెండో వారంలో ప్రారంభం కానున్నాయి. 2026 డిసెంబర్ నాటికి ఈ కీలక ఘట్టాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. వాస్తవానికి మొదటి ప్రణాళిక ప్రకారం ఇవాళ నుంచి పనులు ప్రారంభించాల్సి ఉంది. డయాఫ్రమ్ వాల్లో వినియోగించాల్సిన కాంక్రీట్ మిక్స్ డిజైన్ ఖరారు చేయడంలో ఆలస్యమవుతోంది. ఇందుకు సంబంధించిన కొన్ని పరీక్షల ఫలితాలు రావాల్సి ఉంది. అవి వచ్చాక కేంద్ర జల సంఘం, విదేశీ నిపుణుల బృందం పరిశీలించి ఏ కాంక్రీట్ మిక్స్ను వాల్ నిర్మాణంలో వినియోగించాలో ఖరారు చేస్తారు. ఆ వెంటనే పనులు ప్రారంభమవుతాయి. ఈ కట్టడం డిజైన్లకు సూత్రప్రాయంగా ఇప్పటికే ఆమోదం లభించింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో ఎలాంటి కాంక్రీట్ వినియోగించాలనేది కీలకాంశం. 4 తరహాల్లో కాంక్రీట్ సమ్మేళనాలను పరిశీలించారు. వాటి పరీక్షల ఫలితాలు తిరుపతి ఐఐటి నుంచి రావాల్సి ఉంది. ఒక తరహా కాంక్రీటు మిశ్రమం గతంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో ఉపయోగించింది. మరో 3 మిశ్రమాలు కొత్తవి. ఇప్పటికీ 2 పరీక్షల ఫలితాలు అందాయి. వాటిని కేంద్ర జల సంఘానికి, విదేశీ నిపుణుల బృందానికి పంపారు. మరో 2 పరీక్షల ఫలితాల కోసం నిరీక్షిస్తున్నారు. జనవరి 5 నాటికి అవి వస్తాయని అంచనా. ఈ 4 ఫలితాలు పరిశీలించి విదేశీ నిపుణుల బృందం సిఫార్సులు చేయాల్సి ఉంది. కేంద్ర జల సంఘం ఆమోదించాల్సి ఉంది. వీరి సమావేశం ఏర్పాటుకు ప్రాజెక్ట్ అథారిటీ ప్రయత్నిస్తోంది. జనవరి 5 తర్వాత ఏ రోజైనా విదేశీ నిపుణుల బృందం, కేంద్ర జల సంఘం, polavaram అధికారులు, polavaram అథారిటీ సంయుక్త సమావేశాన్ని ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఆ సమావేశంలో ఇందుకు సంబంధించిన నిర్ణయం తీసుకుంటారు. కాంక్రీట్ మిశ్రమం ఏది వినియోగించాలో తేలాక తక్షణమే డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభిస్తామని అధికారులు చెబుతున్నారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇక్కడ వర్కింగ్ ప్లాట్ఫామ్ 500 మీటర్లకు పైగా పూర్తయింది. ఈ ప్లాట్ఫామ్పై యంత్రాలను ఏర్పాటు చేసుకుంటారు. గైడ్ వాల్ పనులు 400 మీటర్ల మేర పూర్తయ్యాయి. polavaram వద్ద ట్రెంచ్ కట్టర్ ఏర్పాటు చేశారు. డిశాండింగ్ ప్లాంటు ప్రాజెక్టు వద్దకు చేరుకుంది. బెంటింగ్ నైట్ మిశ్రమం కలిపే మిక్సింగ్ యూనిట్లు, స్లర్రీ ట్యాంకులు ఏర్పాట్లు చేశారు. క్రెయిన్లు, పంపులు, బ్యాచింగ్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. స్థానికంగా పరీక్షలు చేసే ల్యాబ్లు ఏర్పాటయ్యాయి. వారానికోసారి, 15 రోజులకోసారి పరీక్షించే ల్యాబ్ ఏర్పాటు పనులు జరుగుతున్నాయి. ఈ పనులు చేపడుతున్న బావర్ సంస్థ సిబ్బంది 150 మంది ఇప్పటికే విదేశాల నుంచి polavaram చేరుకున్నారు. రోజుకు 20 గంటలు పనిచేసేలా ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు. వర్షాకాలం వచ్చేలోపు డయాఫ్రమ్ వాల్ పనులు గరిష్టంగా పూర్తి చేయాలనే లక్ష్యంతో ఉన్నారు.